దోశ పిండిలో ఈ పిండి వేసుకుని బోండాలు ఒకసారి ట్రై చేయండి. సేమ్ మైసూర్ బోండా తిన్నట్టు ఉంటుంది. దోశ పిండిలో ఈ పిండి కలుపుకుని చూడండి, సేమ్ మైసూర్ బోండా టేస్ట్ ఉంటుంది. ఒక కప్పు మినపగుండ్లు, ఒక కప్పు మినపగుండ్లకి 2 కప్పులు ఇడ్లీ రైస్ తీసుకోవాలి. ఇడ్లీ రైస్ తీసుకుని ఇవి రెండు మార్నింగు కలుపుకుని మార్నింగ్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని ఈవినింగు మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న పిండిని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకున్న పిండి మార్నింగ్కి ఇలా తయారవుతుంది. ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఒక కప్పు మైదా పిండికి 1.5 కప్పు దోశ పిండి వేసుకోవాలి. ఇదే కప్పుతో వేసుకోవాలి. 1.5 కప్పు వేసుకుంటే సరిపోతుంది. 1.5 కప్పు దోశ పిండి వేసుకుని పావు స్పూను వంట సోడా వేసుకుని కలుపుకోవాలి. బాగా కలుపుకుని ఒక అరగంట మూత పెట్టుకుని నానబెట్టుకోవాలి. గట్టిగా ఉంటే 2 స్పూన్లు వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మూత పెట్టుకుని ఒక అరగంట నానబెట్టుకోవాలి. వంట సోడా ఎక్కువ వేయకూడదు, పావు స్పూన్ వేస్తే సరిపోతుంది. ఒక అరగంట పిండి నానబెట్టుకున్నాక సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకుని పిండిని ఇలా తీసుకుని వేసుకోవాలి. బోండాల్లా వేసుకోవాలి.
సేమ్ మైసూర్ బోండా టేస్ట్లా ఉంటుంది. ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి. సేమ్ మైసూర్ బోండా తిన్నట్టే ఉంటుంది. వంట సోడా ఎక్కువగా వేసుకోకండి, పావు స్పూన్ అయితేనే సరిపోతుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మైసూర్ బోండాలు కుదరని వాళ్ళు ఇలా చేసుకుంటే సేమ్ మైసూర్ బోండాలాగానే ఉంటుంది. ఈ టిప్స్తో చేసుకోండి, చాలా బాగా కుదురుతుంది. చిన్న చిన్న పునుగుల్లో కూడా వేసుకోవచ్చు. బ్రౌన్ కలర్లో ఫ్రై అని ప్లేట్లో తీసుకోవాలి. పెద్ద పెద్ద బోండాలన్నా వేసుకోవచ్చు, చిన్న చిన్న పునుగులన్నా వేసుకోవచ్చు.
బ్రౌన్ కలర్లో ఫ్రై అయినవి ప్లేట్లో తీసుకోవాలి. పిండిలో ఈ ఒక్క పిండి వేసుకుని చూడండి, సేమ్ మైసూర్ బోండాలనే ఉంటుంది.